V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
పంచ్.
బ్యాడ్ టైం స్టార్ట్ అయింది బెదరు.
ఎవరికి?
నీకే బెదరు. గురువు గారు చెప్పినట్టుగా డస్ట్ నుంచి డైమండ్ తీసుకొస్తున్నారు. నీ కూసలు కదిలే టైం వచ్చేసింది. టోటల్గా నీ బాడీకే బ్యాడ్ టైం వచ్చేసింది, కొచ్చినే లేదు.
Concentration and confidence are important.
ఏంటి గురువుగారు, వీడేనా డైమండ్? వీడు తిండి పోటీలకు తప్ప ఇంకా దేనికి పనికిరాడు. వీడికి విస్తర లేపటం తప్ప లెగ్గు లేవదు. నీకు వయసుతో పాటు మైండ్ కూడా పోయింది.
తిండి కలవాడే కండ కలవాడు కదా బెదరు.
రై, వీడికి దమ్ముంటే నాలా కాలెత్తి కిక్కొట్టమనరా. ఏయ్, ఇది ఆగాలంటే అరగంట పడుతుంది.
చూసావా తమ్ముడు, అతను నోటి దురుసు.
దురుసని ఊరుకుంటే ఎలాగయ్యా? మన వాడి పొటెన్షియల్ ఏంటో వాడికి తెలియాలి.
అవును తమ్ముడు, ఇప్పుడు నువ్వు దీన్ని తన్నాల్సిందే, అతను తల దించుకోవాల్సిందే.
ఈయన వల్లే కదమ్మా గురువు గారికి గుండె పోటు వచ్చింది.
ఆవేశం తెచ్చుకో,
రెచ్చిపో, కిక్ పవర్ చూపించు.
వీళ్ళకి ఎమోషన్ ఎక్కువ, ఫ్రీ మోషన్ తక్కువ.
నేను చెప్పానుగా బెదరు, నీకు టైం అయిపోయింది, తీసుకో. లుక్కులతో పని జరగదు బెదరు, టైం బెదరు, టైము. ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం వస్తుంది. ఇప్పుడు నీకు టైం అయిపోయింది, వాడికి టైం వచ్చింది. Don't bother బెదరు. బూసులు పోతే జాకీ చాన్ వచ్చాడు, నువ్వు పోతే వాడు వస్తాడు. ఏడిపోతుందా బెదరు? వస్తుంది, తప్పదు. వాడు కొట్టిన కిక్కే గనక నీకే తగిలుంటే ఆ ఏడు ఛాన్స్ ఏదో నాకు వచ్చేది. 1 2 3. డౌట్ లేదు, గొల్లెం పెట్టుకోవచ్చు. ఆడుదంతే మూటతో సహా ఇద్దరు కిలోమీటర్ దూరంలో పడ్డారు. నువ్వుదంతే తొక్కలోది మీటర్ దూరంలో కూడా పడలేదు. అందుకని నా మాట విని పరువు పోకుండా ఉండాలంటే ముందే హ్యాపీగా రిటైర్మెంట్ ప్రకటించుకో.
నేనే నెంబర్ 1 రా, నాకు ఎదురే లేదు. I'm the best.
Yes, you are always best best.
కాదని ఎవరన్నారన్నా? నిన్నటిదాకా నెంబర్ 1 మనవాడే, కాకపోతే ఈ రోజు నుంచి ఆ నెంబర్ 1 ఆడికెళ్తుంది.
ఏంట్రా వెళ్ళేది? పబ్లిక్ లో పొడిచిన పోలీసులకు మా పేరు చెప్పే దమ్ము లేనోడాడు, ఆడి గురించి ఏంట్రా? సోదరా, నువ్వేం టెన్షన్ అవ్వకు. రేపు జరగబోయే స్టేట్ ఛాంపియన్షిప్ నువ్వు రెడీ అయిపో.
కుక్కకు గాడిద సలహా వేయటం అంటే ఇదే. ఈ తొక్కలో సత్తిగడికి కూడా బుర్రలేదు.
రాష్ట్ర స్థాయి తాయిక్వాండో పోటీలు.
మీకు దెబ్బలు తక్కువ, కట్లు ఎక్కువ. ఈ బిల్డప్ ఏంటి?
చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టమన్నారు, అందుకే చిన్న దెబ్బకి పెద్ద కట్లేసాం.
ముందు ముందు తగలబోయే దెబ్బలకు కూడా ఇప్పుడే కట్టేసుకున్నాం. Any objection?
No objection.
Excuse me.
Me
Yeah you.
పేపర్లో బొమ్మలు పడాలంటే ఏం చేయాలి?
ఎవరిది?
నీది కాదు.
మీదైతే డబ్బులు చేయించుకోవాల్సిందే.
హలో, పాస్ట్లో మేము ఎదవలమైనా ప్రజెంట్లో అంత కాదు.
మరి వీళ్ళ బొమ్మలన్నీ డబ్బులు ఇచ్చి చేయించుకున్నారా?
వీళ్ళు ఆటల్లో గెలిచిన వాళ్ళు.
అయితే తమ్ముడు ఫోటో గ్యారంటీగా పడుతుంది. తమ్ముడు ఖచ్చితంగా గెలుస్తాడుగా.
తమ్ముడెవరు?
ఇంకెవరు, మా భద్రాచలం తమ్ముడు. ఈసారి స్టేట్ తాయికొండ పోటీలకు వెళ్తాడు, అదర కొడతాడు, నెంబర్ 1 అయిపోతాడు.
ఏమీ నేర్చుకోకుండానే నెంబర్ 1 అవుతాడా?
ఏం నేర్చుకునేది? మా ఇద్దరిని కలిపి తింటేనే కిలోమీటర్ అవతల పడ్డాం.
అట్లాంటిది ఒక్కడిని తనితే స్టేట్ అవతల పడ్డు.
పాటైనా ఫైట్ అయినా ముందు కోచింగ్ తీసుకోవాలి, తర్వాత టెక్నిక్ నేర్చుకోవాలి, అప్పుడు పోటీకి వెళ్ళాలరా.
మీరెందుకు నవ్వుతున్నారమ్మా?
మరి లేకపోతే ఏంటండి,
చేపపిల్లకి ఈత ఎవరు నేర్పారండి?
పక్షులకి ఎగరటం ఎవరు నేర్పారండి?
తమ్ముడికి తన్నులు తన్నడం ప్రత్యేకంగా నేర్పాలా?
గురుగారు మీరేం వర్రి అవ్వకండి, తమ్ముడు కుమ్మేస్తాడంతే.
ఉరిమి దుంప తెగ, మనవాడు ఎంత వస్తాదేనా కోచింగ్ లేకుండా ఎలారా?
నాకేం డౌట్ లేదు గురుగారు, మీరు అనండి, కుమ్మేస్తా.
Now the next participant is Mr. Suraj. Opponent Mr. Bhadrachalam.
ఆహా భద్రాచలం ఎరగ తీసేయాలంతే, ఎరగ తీసే.
సౌండ్ వద్దు, అయ్యా.
రీసౌండ్ వస్తుంది.
ఓకే.
Best of luck.
ఇదిగో తమ్ముడు, మరి అంతగా కొట్టకయ్యా, చచ్చిపోతాడయ్యా.
స్టాప్.
భద్రాచలం మజాకా కొట్టు గురు.
Suraj, నువ్వు రూల్స్ అతిక్రమిస్తున్నావు. You are violating the rules. You are violating the.
ఏంట్రా రూల్స్ విరుద్ధంగాను?
Suraj, Suraj,
I told you, సూర్యుడు ఒక్కడే, చంద్రుడు ఒక్కడే. Get out! ఈ తైక్వాండోకి సూరజ్ ఒక్కడే. అండర్స్టాండ్? ఏంట్రా నన్ను ఛాలెంజ్ చేస్తావా? నాకు పోటీగా ఇంకొకటి తయారు చేస్తావా? రేయ్ రేయ్, I am the champion. I am the champion. Okay.
నాన్న, అడుగు భద్రాచలం.
భద్రాచలం,
నా వల్ల మీకు అవమానం జరిగింది. నమ్మి చేరదీసినందుకు మీకు చెడ్డ పేరు తెచ్చాను. మీ మాట వినకుండా పోటీల్లోకి వెళ్ళి తప్పు చేశాను.
తప్పు తెలుసుకున్నావు కదా, దిద్దుకో.
తప్పులు అందరూ చేస్తారు, కానీ తప్పు తెలుసుకుని సరిదిద్దుకునే వాళ్ళు కొందరే ఉంటారు. వాళ్ళే జీవితంలో గొప్పవాళ్ళవుతారు.
ఈత నేర్చుకుని ఓడిపోతే ఓడిపోయానని బాధపడాలి. కానీ నువ్వు ఈత నేర్చుకోకుండానే ఏర్లోకి దూకావు.
మీరు ఓడిపోయానని బాధపడకూడదు. ఎందుకు ఇలా జరిగిందని ఆలోచించాలి.
చరిత్రలో గొప్ప గొప్ప విజయాలు సాధించిన వాళ్ళంతా ముందు పరాజయాలు పొందిన వాళ్లే. ఓటమనేది విజయానికి తొలిమెట్టు. ఓర్చుకో, నేర్చుకో, గెలుచుకో. ఎస్ my boy, ఓటమిని ఓర్చుకో, గుణపాఠం నేర్చుకో, విజయాన్ని గెలుచుకో. అందుకు కావాల్సింది నిరంతర శ్రమ, పట్టుదల. నీలో అద్భుతమైన టాలెంట్ ఉంది. నువ్వు ఖచ్చితంగా వరల్డ్ ఛాంపియన్ అవుతావు. నాకు ఆ నమ్మకం ఉంది. పిరికివాడిలా పారిపోయి నా కలలు కళ్ళ చేస్తావా? పట్టుదలతో శ్రమించి నా జీవితాశయాన్ని నెరవేరుస్తావా? నీ ఇష్టం. నా ఆరోగ్యాన్ని, నా పిల్ల భవిష్యత్తును కూడా పక్కన పెట్టి నీకోసమే ఆలోచిస్తున్నాను, నీకోసమే శ్రమిస్తున్నాను.
ఆక్షి!
మీరేటండి?
ఏంటది మాస్టరు?
భగవద్గీత నిన్న మా ఆవిడ బజార్కి వెళ్ళి పట్టుకొచ్చింది. దీంట్లో ఒక శ్లోకం పరిత్రాణాయ సాధూనాం, దీనికి అర్థం అర్థం కాల. మీరేమన్నా చదివి చెబుతారని పట్టుకొచ్చా.
బావ నాకన్నా బెటర్గా చెప్తాడు.
మాస్టారు, పబ్లిక్ పాడుకునే జనగణమనే మనకి రాదు, ఇంకా భగవద్గీత ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి?
అదేంటి?
అదంతే.
మరి నీ పరిస్థితి ఏంటి?
మనం ఆల్ దాటి అవతలకి వెళ్ళలేదు కదా.
అబ్బో, మరి నీ రేంజ్ ఏంటో?
పలకా బలపం కంటితో కూడా చూడలేదుగా. భలే ఒరే.
ఏరా ఛాంపియన్, నిరోధ్ ప్యాకెట్ కొనడానికి వచ్చారా? ఒక్కసారి గడ్డి తినిపించా కదరా, మళ్ళీ ఎందుకు పోటీలకు వస్తున్నావు? నేషనల్ తాయిక్వాండో ఛాంపియన్షిప్ అంటే మీ ఊళ్ళో ఆడే కర్రా బిళ్ళ చెడుగుడు పోటీలు కాదురా. హాయిగా మీ ఊరెళ్ళి ఎద్దు తోక పట్టుకొని పొలం దున్నుకోపా. ఏయ్ మాట్లాడవేరా?
వాడేం మాట్లాడతాడన్నా, సిగ్గుసరే ఉంటేగా.
You rascal, don't talk.
ఓ ఏంటమ్మా నువ్వు రెచ్చిపోతున్నావు? మీ అయ్య ఆ ఆటలో కోచింగ్ ఇస్తున్నాడు, నువ్వు ఏ ఆటలో ఇస్తున్నావు కోచింగ్? పౌరుషం లేనివాడితో మనకెందుకురా, పదండి.
మీరు ఆపారు కాబట్టి బతికిపోయాడు, లేకపోతే ఒక్క గుద్దుకు చచ్చుండేవాడు.
మిమ్మల్ని అంత అవమానించినా ఊరుకున్నారు. నన్ను ఒక్క మాటనగానే ఎందుకంత కోపం తెచ్చుకున్నారు?
మిమ్మల్ని అంటే ఒకటి, నన్నంటే ఒకటా? అసలు ఎందుకు ఆపారండి మీరు?
వాడిప్పుడే చేస్తే రేపు మీరెవరితో పోటీ చేస్తారు?
Now mister Bhadrachalam.
ఈసారి వీడు ఫుల్గా కోచింగ్ తీసుకుని ఎంటర్ అయ్యాడు బెదరు.
ఒరేయ్, ఇన్నాళ్లుగా నా పక్కన ఉన్నావు, ఏం నేర్చుకున్నావురా?
ఏంటి నేర్చుకునేది నా తొక్క?
ఇది అంతేరా, నేర్చుకుంటేనో అడుక్కుంటేనో వచ్చేది కాదు. ఇది బై బర్త్ రావాలి నాలాగా, అర్థమైందా?
ఓ గాడ్, వీడు చాలా బ్యాడ్. వాడి చేతిలో వీడు చిత్తు చిత్తుగా ఓడిపోయేటట్టు బ్లెస్ చేయి. ఆమేన్.
Opponent mister Muralidharan. Go it. Winner. Very good.
Next mister Suraj and Anil Desai.
Winner.
God, ఒక్క ప్రోగ్రామ్ కూడా సరి.
Now the finals between Mr. Suraj and Bhadrachalam.
Go it.
Oh God, నా మాట కూడా విన్నావు, thanks.
No! That is against rules. Don't do it.
తమ్ముడు Bhadrachalam.
I am proud of you, my boy. I am proud of you.
ఈ విజయం నాది కాదు, మా గురువు గారు.
No doubt in it. He's the real champion. He's going to represent our nation.
అవునండి.
నువ్వు నన్ను డాన్స్ పోటీల్లోనే ఓడించావే, కానీ నేను నిన్ను జీవితంలోనే ఓడిస్తాను. This is my challenge.
Thank you, thank you, thank you dear friends. ఇప్పుడు సుప్రసిద్ధ పారిశ్రామికవేత్త, విద్యావేత్త, రాష్ట్ర ప్రముఖులు, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కంపెనీ అధినేత గౌరవనీయులు శ్రీ కేకే గారు ప్రసంగిస్తారు. Welcome to mister KK.
డియర్ ఫ్రెండ్, మట్టి నుంచి వచ్చిన మాణిక్యం, పల్లె నుంచి వచ్చిన పగడం మన ఈ భద్రాచలం గారు. థాయిలాండ్లో జరిగే టైక్వాండో పోటీలకు భద్రాచలం గారిని, సూరజ్ గారిని మన దేశం తరఫున పంపించాలని మా సంస్థ నిర్ణయిస్తూ అందుకయ్యే ఖర్చు మొత్తం మా కంపెనీయే భరిస్తుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ అభినందన సభ జరగడానికి, మా సంస్థ ఈ స్పాన్సర్షిప్ చేయడానికి ముఖ్య కారకురాలు my lovely pretty loving daughter. I proudly invite her.
Bhadrachalam గారికి షీల్డ్ ఆమె చేతుల మీదుగా ఇస్తేనే బాగుంటుందని భావిస్తూ ఆమెను వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
హే, సర్ప్రైజింగ్గా ఉందా? మహాలక్ష్మి నా డియరెస్ట్ ఫ్రెండ్, ఒకే కాలేజ్లో చదువుతున్నాం. నా డియరెస్ట్ ఫ్రెండ్ కళ్ళ ముందే నేను బహుమతి ఇవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది. క్లాప్స్! కంగ్రాట్స్.
Thanks అండి.
చెట్టు పెంచేది ఒకరైతే పండ్లు తినేది ఇంకొకరు. లోకం తీరేదమ్మా.
స్వామి, నా మనసుకు నచ్చిన భద్రాచలం నా మెళ్ళో మూడు ముళ్ళు వేయాలని ఆశీర్వదించు.
హాయ్. భద్రాచలం ఇంకా గొప్పవాడవ్వాలి, అతనికి ఇంకా పేరు రావాలి. అది నీకు ఇష్టమేగా? అతని భవిష్యత్తు కోసం నువ్వేం చేస్తావు? అదర్వైజ్ ఏం చేయగలవు? ఏం చేస్తావులే, ఒక దండం పెడతావు, లేదంటే మాక్సిమం 2 కొబ్బరికాయలు కొడతావు. అంతకంటే ఏం చేస్తావు?
Ruchi, please mind your business.
Oh sorry sorry, Bhadrachalam నీ సొంత ఆస్తి కాదు, అతని వాళ్ళ నేషనల్ ప్రాపర్టీ. అతని మంచి చెడ్డలు ఆలోచించే బాధ్యత ఎవరికైనా ఉంటుంది.
మా బాధ్యతలేంటో మాకు తెలుసు.
నీకేం తెలుసే? నెల గడిచిందంటే రెంట్కి కరెంటుకి కంగారు పడే కిరాయి కొంప మీది. నువ్వేం చేయగలవు? ఏదైనా చేయగలిగితే నేనే చేయగలను, నేనే చేస్తాను. లుక్, మా డాడీ స్టేటస్ పక్కన భద్రాచలం స్టైల్. వావ్, చూడ్డానికి రెండు కళ్ళు చాలడం లేదు. అదే భద్రాచలం పక్కన మీ డాడీ ఉన్నాడనుకో, సీన్ ఎంత దరిద్రంగా ఉంటుందో ఊహించు.
రుచి!
ఏదో ఫుడ్ పెట్టి ఫైట్ నేర్పించి సొంతం చేసుకోవాలనుకుంటున్నావు కదూ, అది నీ మిడిల్ క్లాస్ మెంటాలిటీ. ఇవాళ కంట్రీ కళ్ళంతా అతని మీదే ఉన్నాయి. అందుకే ఎవరి దిష్టి అతనికి తగలకుండా అతని క్షేమం కోరి హోమం చేయిస్తున్నాను. ఇది నా rich class mentality. My dear friend, నిజంగా నువ్వు అతని క్షేమం కోరుకునేదానివే అయితే, నీలో ఏ స్వార్థం లేకపోతే హోమం అయ్యేంత వరకు ఉండి ప్రసాదం తీసుకుని వెళ్ళు.